షోడశి జపంతో కూడుకున్నటువంటి అంటే శ్రీచక్రార్చన కంటే కలియుగంలో పరమ దుర్లభమైనటువంటిది, ఎటువంటి హాని చేయకుండా మనకి కోరిన ఫలాలన్నీ కూడా ఇచ్చేది ఏంటంటే శివారాధనే. ఆ శివారాధన కూడా కలియుగంలో ఇలా మట్టితో చేయడం వలన విశేషమైన ఫలితము వెంటనే సత్యస్కాల ఫలితాన్ని ఇస్తుంది. పూర్వకాలంలో రావణాసురుడు ఇలా కోటి లింగాలు చేసేవాడు. ఒక్క చేత్తో మారేడు దళాలు వేసేటప్పటికి ఇటువంటి కోటి లింగాలు అయిపోయాయి. పూర్వకాలంలో ఎలా ఉండేదయ్యా అంటే కరపార్థివం అని చేస్తారు. పూర్వం కాలువలు ఉండేవి కాబట్టి అందులో 3 ముడుగులు ముని 2 మట్టి తీసి ఇలాగా ఇలా ఒక 5 నిమిషాల్లో దానికి సద్యోజాత నైవేద్యాది పంచపూజలు చేసి చేత్తోటి అభిషేకం చేసి మళ్ళీ కాలువలో కలిపేసి బయటకు వచ్చేవారు. అది ఇంకా విశేషమైనటువంటి ఫలితం. అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఇక్కడికి వచ్చేసేపటికి మనం కాశీక్షేత్రంలో మనం మన ఇంట్లో చేసుకుంటే ఒకసారి చేస్తే 1000 సార్లు చేసినటువంటి ఫలితం. ఎందుకంటే 1000 లింగాలు ఉంటాయి, ప్రతి లింగానికి మనం అభిషేకం చేస్తాం కాబట్టి ఒక్కసారి సహస్రలింగార్చన చేస్తే 1000 సార్లు లింగార్చన చేసేటువంటి ఫలితం మన చేస్తే. అదే కాశీక్షేత్రంలో చేస్తున్నాం కాబట్టి ఒకసారి సహస్రలింగార్చన చేస్తే కోటి లింగాలకు చేసినటువంటి ఫలితము ఆ గంగానదీ తీరంలో కాశీక్షేత్రంలో మహాశ్మశానం కాబట్టి ఇదంతా కూడా కైలాస భూమి కాబట్టి విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి సమక్షంలో మనం చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి చేస్తే అది కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. ఎందుకయ్యా అంటే చాలా మంది గతంలో మీలాగే వచ్చి చేసుకున్నారు. వాళ్ళందరి పనులు కూడా వాళ్ళే అవ్వవు అనుకున్నవి కూడా పరమేశ్వరుడు వాళ్ళ చేత చేయించారు. కాబట్టి విశేషం ఈ రోజు 1998వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము సహస్రలింగార్చన ఇక్కడ చేయడం జరుగుతోంది. ఆ చేయడం వలన ఐశ్వర్యవంతులు అవతారు. ఈ శివారాధన చేయడం వలన ఐశ్వర్యవంతులు అవతారు. అక్కడ సూర్య నమస్కారాలు చేయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు సూర్యనారాయణమూర్తి స్వామి. నమస్కార ప్రియో భాను అభిషేక ప్రియ శివ తర్పణ ప్రియో గణపతి అర్చన ప్రియో అమ్మవారు అనమాట. కుంకుమార్చన ఎంత ఎక్కువ చేస్తే అంత విశేషమైన ఫలితం అమ్మవారు కలగజేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం కాశీక్షేత్రంలో చేస్తాం. ఇక్కడ అనేక అనేక ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా మనస్సుని భగవంతుడి మీద ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్స్ చేయడం మర్చిపోకండి, మీకు ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్, గంట సింబల్ నొక్కినట్లయితే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్గా పొందగలరు. Thank you.